దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం చదువుదాం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకును ఒకటే రీతిగా ఉండును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు ఒక మాట మనకి చెప్తున్నారు. ఏంటంటే, నేను ఎప్పుడు నిన్న నేడు రేపు ఎప్పుడు నేను ఒక్కటే రీతిగా ఉన్నాను. అలాగే యుగ యుగములకును కూడా ఒకటే రీతిగా ఉన్నాను. ఎన్ని తరాలు మారినా, ఎన్ని సంవత్సరాలు మారినా ఆయన మారని దేవుడు. మారని దేవుడును నేను ఇవాళ ఎలా ఉన్నానో రేపు అలాగే ఉన్నాను. కొన్ని సంవత్సరాల క్రితం ఎలాగ ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. యుగ యుగాలు ఆది నుంచి నేను ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అదే రీతిగా నేను ఉన్నాను అనేసి అంటున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు యుగ యుగాలు ఎలా ఉన్నారో మనకైతే తెలియదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఎటువంటి ప్రవర్తన కలిగి ఆయన జీవించారో అటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలని మనకి కొన్ని నేర్పించి వెళ్ళారు. అవును కదా? ఆయన చేసిన పనులేంటి, ఆయన చూపిన ప్రేమ ఏంటి, ఆయన ప్రేమించే విధానం ఏంటి, ఎటువంటిదైనా సరే ఆయన్ని అనుసరించి నా బాటలో మీరు నడిస్తే గనక మీరు నిత్యరాజ్యం వెళ్తారని చెప్పి ఉన్నారు కదండి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, నేను ఎప్పుడు నిన్న నేడు ఎప్పుడు ఒక రీతిగా ఉన్నాను అంటే, ఒకటే రీతిగా ఉన్నాను అంటే ఎలా ఉన్నారండి? ఎటువంటి పాపము ఆయన ఈ లోకంలో చేయలేదు. ఆయన వారి శిష్యులను కూడా ఒక సహోదర ప్రేమతో ప్రేమించారు. ఎలాగైతే ఆయన సిలువ సమయం వచ్చినప్పుడు వారి శిష్యుల అందరినీ కూడా కాళ్ళు కడిగి కాళ్ళు తుడిచారు. అవునా కదా? ఒక సహోదరి ప్రేమ ఆయన కలిగి ఉన్నారండి. ఎందుకంటే యుగ యుగాలకి మారని దేవుడు, నిన్న నేడు మారని దేవుడు ఎలాగైతే ఈ లోకంలో మనకు చూపించారో, ఆయన్ని హింసిస్తున్న బిడ్డలను కూడా, ఆయన్ని హింసిస్తున్నాడు, నన్ను పట్టుకుంటున్నాడు అన్న వాళ్ళని కూడా అందరినీ కాళ్ళు కడిగి ఆయన వాళ్ళతో తుడిచాడు. అటువంటి సహోదర ప్రేమ ఆయన కలిగి ఉన్నాడు. అలాగే ఈ లోకంలో అనేకమైన బంధకాలు వస్తాయని, కష్టాలు వస్తాయని, ఎందుకంటే మనం అందరం శరీరంతో ఉన్నాం కాబట్టి ఇవన్నీ అనుభవించాలి అని ఆయన చెప్పి ఉన్నారు. అలాగే ఆయన కూడా ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆ కష్టాలు, బాధలు, ఇబ్బందులు కూడా ఆయన అనుభవించారు. మనము కూడా అనుభవించాలి. ఎందుకంటే ఎందుకంటే మన శరీరధారులుగా ఉన్నాం కాబట్టి మనకి అవన్నీ సహించుకునే గుణాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించారు. ఎందుకంటే ఆయన అనుసరించి మనం నడవాలి కాబట్టి. అలాగే అనేకమైన డబ్బు కావాలి ఈ లోకంలో, డబ్బు, ఆస్తులు, అంతస్తులు సంపాదించుకోవాలని ధనాపేక్ష కలిగి మనం ఉంటూ ఉంటాం. కానీ దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎంత ఏం పనులు చేసినా కానీ, ఎవరిని శుద్ధి చేసినా, ఎవరిని బాగు చేసినా, ఎవరికి సహాయం చేసినా వారి నుంచి ఏ ధనము సహాయాన్ని కానీ ఆయన ఆశించలేదు. ఎందుకంటే మనం ఏదైనా సహాయం చేసినప్పుడు వారి నుంచి మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము, ఏదో కావాలి, ఏదో ఆశ మనకు ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు దేన్ని ఈ లోకంలో ఆశించలేదు. ఎందుకంటే ఆయనకి సమస్తము ఉన్నాయి. ఎందుకంటే ఈ లోకంలో ఈ డబ్బు, ఈ ధనము, ఈ ఐశ్వర్యము శాశ్వతము కాదు. ఎంతవరకు అంటే కొంతవరకే. అది మనల్ని నిత్యరాజ్యానికి తీసుకువెళ్ళదు కాబట్టి దాన్ని నుంచి ఆయన దూరంగా ఉన్నారు. అలాగే కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు. ఆయన మనకి సహాయంగా ఉన్నప్పుడు మనం భయపడకూడదు. మనల్ని ఎవరైనా ఏమన్నా చంపేస్తారేమో, మనల్ని ఏమన్నా చేస్తారేమో అని ఈ లోకంలోని నరులకు మాత్రం భయపడొద్దనేసి దేవుడు ధైర్యం చెప్తూ ఉన్నాడండి. అలాగే దేవుని వాక్యాన్ని ఆయన బోధిస్తూ అనేక మందిని సత్య మార్గంలో నడిపించేవాడిగా ఉన్నారు. అలాగే మనము కూడా ఆయన ప్రవర్తన మనం కలిగి దేవుని వాక్యాన్ని అనేక మందికి వివరించి చెప్పి ఆయన మళ్ళీ అనేక మందిని నిత్యరాజ్య మార్గంలో నడిపించాలని దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయంలోనూ మీతోనూ నాతోనూ అందరితోనూ మాట్లాడుతున్నాడు. సమయం కొద్దిగా ఉంది కాబట్టి, కాలము సమీపంగా ఉంది కాబట్టి ప్రతి బిడ్డ, ప్రతి అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ కూడా దేవుని మాటలు అనేక మందికి తెలియపరిచి ఇది సత్యమైన మార్గము, ఈ మార్గం వల్లే మనం నిత్యరాజ్యం వెళ్తాము అని ప్రతి బిడ్డకి చెప్పి ఆయన మార్గంలో మనం అందరం అనేక మందిని మనం అందరం నడిపించేవారిగా ఉందాము. ఈ చిన్న కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. హల్లెలూయా.